Hi, hello, నమస్తే, welcome to Telugu post channel. నేను సింధు. పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఏండ్లుగా కష్టపడుతూ వచ్చారు. నిత్యం జనంలో ఉంటూ వారి సాధక బాధలను పంచుకున్నారు, ఖర్చులు పెట్టుకున్నారు, అప్పుల పాలయ్యారు. పార్టీ అంటే మాకు ప్రాణమన్నారు. అధికారంలో ఉన్న పార్టీ ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా ఎదురు నిలిచి కొట్లాడారు. అంతా చేసి పార్టీ అధికారంలోకి వచ్చేసరికి వారంతా ఉండకుండా పోయారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో ఎన్నికలకు కొన్ని రోజుల ముందు కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో చేరిన ప్రధాన లీడర్ల పరిస్థితి ఇది. ఎంత పని చేశామంటూ తలలు బాదుకుంటున్నారు. పగవాడికి కూడా ఇలాంటి పరిస్థితి రావద్దని వారిని వారే తిట్టుకుంటున్నారు. ఎవరైనా పలకరిస్తే ఏం చెప్పాలో తెలియక సిగ్గుతో తలదించుకుంటున్నామని ఓ నాయకుడు కన్నీళ్లు పెట్టుకుంటూ కడుపులోని బాధను వెళ్లగక్కాడు. నాదే కాదు, చివరి క్షణాల్లో పార్టీ మారినా అందరి పరిస్థితి ఇదే అంటూ గొల్లుమంటున్నారు. వారి పరిస్థితిపై రాజకీయ వర్గాలతో పాటు ప్రజల్లో విస్తృత చర్చ జరుగుతోంది. ప్రధాన లీడర్లు ఊహించని నిర్ణయాలు. ఉమ్మడి మెదక్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ ప్రధాన లీడర్లు అసెంబ్లీ ఎన్నికల ముందు తీసుకున్న నిర్ణయాలపై రాజకీయ వర్గాలు, ప్రజలు విస్తృత చర్చ జరుగుతోంది. పార్టీ నుంచి తమకు టికెట్ రాకపోవడంతో కొందరు పార్టీ మారితే మరికొందరు అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ నేతల పిలుపు మేరకు అందులో చేరిపోయారు. ప్రధానంగా మెదక్ అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన ముఖ్య నాయకులంతా ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ లో చేరిపోవడం గమనార్హం. మాజీ ఎమ్మెల్యే శశిధర్ రెడ్డి, డీసీసీ అధ్యక్షుడు కంటారెడ్డి తిరుపతి రెడ్డి, పార్టీ అధికార ప్రతినిధి మాజ్యం బాలకృష్ణలు బీఆర్ఎస్ లో చేరిన విషయం తెలిసిందే. తమకు కాకుండా మైనంపల్లి రోహిత్ కు టికెట్ ఇవ్వడాన్ని నిరసించి వీరంతా పార్టీ మారారు. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం, మెదక్లో రోహిత్ విజయం సాధించడంతో వీరందరి పరిస్థితి గందరగోళంగా మారిపోయింది. ఎప్పటి నుంచో పార్టీకి సేవ చేస్తూ వచ్చి పార్టీ అధికారంలోకి వచ్చిన సమయంలో అందులో లేకపోవడాన్ని వారు జీర్ణించుకోలేకపోతున్నారు. దేశమంతా పాదయాత్ర చేసి చివరికి దుబ్బాక నుంచి కాంగ్రెస్ టికెట్ ఆశించిన కత్తి కార్తీక పరిస్థితి ఏం చెప్పుకోలేకుండా మారిపోయింది. కాంగ్రెస్ యువనేత రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో యాత్రలో పాల్గొన్నారు. మొదలైన రోజు నుంచి ముగిసే వరకు రాహుల్తో కలిసి కార్తీక పాదయాత్ర చేసింది. పార్టీలో దేశ నాయకులతో పాటు ముఖ్య నేతలతో పరిచయాలు ఉన్నాయి. కొంతకాలంగా దుబ్బాకలో పార్టీ కోసం పనిచేస్తూ వస్తున్నారు. ఆమె బీఆర్ఎస్ లో చేరిన రోజుల వ్యవధిలోనే కాంగ్రెస్ అధికారంలోకి రావడం గమనార్హం. చాలా కాలంగా కాంగ్రెస్ లో పనిచేస్తూ వస్తున్న పార్టీ ఉపాధ్యక్షుడు గాలి అనిల్ కుమార్ పరిస్థితి మరోలా ఉంది. నేషనల్ హెరాల్డ్ పత్రికకు నిధులు అందించిన కేసులో ఈడీ నోటీసులు అందుకున్నాడు. విచారణకు హాజరయ్యారు. రాహుల్ మొదలుకొని దేశ రాష్ట్ర నాయకులందరితో అనిల్ కు మంచి అనుబంధం ఉంది. నర్సాపూర్ టికెట్ ఇవ్వకపోవడంతో అనిల్ బీఆర్ఎస్ లో చేరిన విషయం తెలిసిందే. ఉమ్మడి మెదక్ జిల్లాలో కాంగ్రెస్ అంటే అనిల్ గుర్తుకు వచ్చే స్థాయిలో పార్టీ కోసం శ్రమించారు. చివరకు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూడలేకపోయాడు. పటాన్ చెరువుకు చెందిన సఫాన్ దేవ్, జహీరాబాద్ కు చెందిన సీనియర్ నాయకుడు నరోత్తంది ఇదే పరిస్థితి.
ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ను వీడారు. మంత్రి హరీష్ రావు పిలుపు మేరకు వీరిద్దరూ బీఆర్ఎస్ లో చేరిపోయారు. జహీరాబాద్ నుంచి చంద్రశేఖర్ ను పార్టీ బరిలో దింపిన విషయం తెలిసిందే. ఇక పటాన్ చెరువు నుంచి కాటా శ్రీనివాస్ గౌడ్ పోటీ చేశారు. వీరిద్దరు కూడా చాలా కాలంగా పార్టీ కోసం పనిచేశారు. జహీరాబాద్ కాంగ్రెస్ అంటేనే నరోత్తం అనే స్థాయిలో ఆయన గుర్తింపు పొందారు. సఫానుదేవ్ కూడా అంతే. పార్టీ మారడం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మనసులో బాధపడిపోతున్నారు. ఉమ్మడి జిల్లాకు చెందిన ఓ సీనియర్ లీడర్ పరిస్థితి కూడా ఇంతే. తమ కర్మ, నెత్తి మీద శని కూర్చున్నది. ఏండ్లుగా సేవలు చేసి ప్రభుత్వం వచ్చే సమయంలో పార్టీ మారడం ఏంటని తలబాదుకుంటున్నారు. సన్నిహితులు కలిస్తే సిగ్గుతో తలదించుకునే పరిస్థితి వచ్చిందని తన ఆవేదన చెప్పుకుంటున్నాడు.